Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. lucky తల్లి కూడా బాగుంది. సో ఇంకా ఇవాళ వీడియో ఏంటి అని తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్నట్లయితే do subscribe. And ఇంకా వీడియోకి ఒక లైక్ తప్పకుండా చేయండి. అండ్ ఇంకా ఇవాళ అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, lucky తల్లి పాత వీడియోస్ ఏమన్నా పెట్టినప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు, అక్క lucky చిన్నప్పుడు బాగుంది కదా, మరి ఇప్పుడు ఇలా ఎందుకు అయింది, చిన్నప్పటికి ఇప్పటికి ఏంటి డిఫరెన్స్, అప్పుడు అంతా బాగున్న lucky ఇప్పుడు ఏమైంది, ఇలా ఎందుకుంది, ప్రాబ్లం ఏంటిది, ఇది పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమా లేక మధ్యలో వచ్చిన ప్రాబ్లమా, లేదంటే lucky తల్లి పెద్దగా అయినాక అంటే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమా అని చెప్పేసి చాలా మందికి ఉన్న డౌట్. ఎందుకంటే చాలా చాలా కామెంట్స్ వచ్చినాయి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఎవరక్క అడిగింది మిమ్మల్ని అని, కానీ అడిగిరు. అడిగినందుకు డౌట్ క్లారిఫై చేయడం కూడా నా వంతు బాధ్యత అన్నమాట. luckyకి ఏ ఏజ్లో వచ్చింది, ఎప్పుడు ఐడెంటిఫై చేసామనేది నేను ఒకసారి వీడియో చేశాను, పాత ఓల్డ్ వీడియో. సో బట్ ఇప్పుడైతే ఇది నేను అంటే మధ్యలో వచ్చిందా పుట్టుకతో వచ్చిందా అనేది ఈ వీడియోలో కొంచెం క్లారిఫై చేస్తాను. మీకైతే ఈ వీడియో కొంచెం అయితే డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకు అనుకుంటున్నారా, lucky కొంచెం అన్నెసరీ సౌండ్స్ ఇలా చేస్తూ ఉంది, కొంచెం బిహేవియర్లో ఇవన్నీ కూడా ఇష్యూస్ అన్నమాట. ఈ మధ్య చేస్తుంది, ఒక 1 మంత్ నుంచి చేస్తూ ఉంది ఇట్లా. ఇలా కొంచెం సౌండ్ చేస్తూ ఉంటుంది, మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉండొచ్చు, బట్ అది ఏం చేయలేము మనము. సో that ఇప్పుడైతే ఇవాళ మీరందరూ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అదే చిన్నప్పుడా లేదంటే పెద్ద అయిన తర్వాత మధ్యలో వచ్చిన ప్రాబ్లమా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. వాస్తవానికి అయితే మనము autism ఈ స్పెషల్ కిడ్స్ ఉన్నది, ఈ ప్రాబ్లం ఉన్నదని మనం చిన్నతనంలోనే అసలు ఐడెంటిఫై చేయలేము. మరి ఇది పుట్టుకతోనే వచ్చిందా మధ్యలో వచ్చిందా అని నేను దానికి అసలు క్లారిఫై ఇవ్వలేను. ఎందుకంటే నాకు lucky తల్లి ఫస్ట్ కిడ్, సో దానికి తోడు నాకు అసలు తెలియదు. మామూలు జనరల్గా కామన్గా ఉండే పిల్లలకి autism స్పెషల్ పిల్లలకి మనకు డిఫరెన్స్ ఏం తెలియదు ఫస్ట్ కిడ్ కాబట్టి. బట్ మేమైతే 1 year 1.5 ఇయర్లో ఐడెంటిఫై చేసినాము. ఎందుకంటే చిన్నప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి luckyలో. అప్పుడు మంచిగా నడుస్తుండే, చేతులన్నీ బాగున్నాయి, చూడ్డానికి కొంచెం ఫేస్ వేరియేషన్ కూడా చేంజ్ ఉంటుంది. ఇంకా అది ఆ విషయానికి వస్తే మేము 1.5 ఇయర్కి అయితే ఐడెంటిఫై చేసినాము. వాస్తవానికి అయితే lucky తల్లి చిన్నప్పుడు అంటే 1 year 1.5 year ఉన్నప్పుడు కొన్ని వర్డ్స్ మాట్లాడింది. మమ్మీ, డాడీ, అమ్మమ్మ, తాత, అక్క, అన్న, మామ, అత్త ఇలాంటి వర్డ్స్ అన్నీ మాట్లాడింది lucky. ఇంకా అవన్నీ మాట్లాడేసరికి మాకు కూడా అంతగా ఏం తెలియలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, అలాగే మాట్లాడుతూ ఉంటారు. బట్ రాను రాను ఏం జరిగిందంటే ఆ వర్డ్స్ అన్నీ lucky తల్లి ఒకటి ఒకటి ఒకటిగా అన్నీ మర్చిపోతుండే. ఇవాళ అన్నది రేపు అనకపోవడం, కొత్త కొత్త వర్డ్స్, కొత్త కొత్త మనకు తెలియని లాంగ్వేజ్, ఏదేదో భాషలో మాట్లాడుతుంటే, అన్నీ చిన్నపిల్లలు మాట్లాడుతుంటే అన్నీ ముద్దుగానే ఉంటాయి కదా. ఇంకా అలాగే రాను రాను అన్నీ మర్చిపోవడం ఒకటి అర్థమైంది. ఇంకా 2 years వచ్చే వరకు కూడా మాట్లాడలేకపోవడం. 2 years కాదు, మేము ముందు నుంచి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినాం. నిజానికి 1.5 year నుంచే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం మేము. సో ఇంకా అలాగా దానికి అలా మాట్లాడకపోతే ఇంకా మా అత్త మా అమ్మ ఊర్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళంతా ఏం చెప్పారంటే luckyకి నాలుక అతుక్కొని ఉందేమో, మేబీ దానివల్ల మాట్లాడలేకపోతుందని చెప్పేసి ఏమన్నారు. ఇంకా ఊర్లో ఉంటారు కదా నాటు వైద్యం చేసేవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చిరన్నమాట. నాలుక ఏమైనా అతుక్కొని ఉందా, పాప నాలుక తీపిద్దామా అని చెప్పేసి అలా అనుకుని ఆల్రెడీ వాళ్ళని తీసుకొచ్చి lucky తల్లికి నాలుకది కూడా మాకు తెలియకుండానే అదంతా జరిగిపోయింది. వాస్తవానికైతే మాకు మేము ఎంత చెప్పి, నేను నాకంటే ఎక్కువ మా వారు అసలు తనకి ఇష్టమే లేదు ఇవన్నీ చేయడము. ఎందుకంటే తెలిసిపోతుంది పిల్లలకి, luckyకి నాలుకతోని ఇవన్నీ కొండ నాలుక ఇవన్నీ అత్తుకునే ప్రాబ్లం కాదు, బ్రెయిన్ ప్రాబ్లం అని చెప్పేసి మాకు తెలుసు. మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఆగుతారా, వాళ్ళు చెప్పిందే నడవాలని చెప్పేసి. అయినా lucky తల్లికి అంత పెద్దగా మేము అసలు చెయ్యనీయలేదు అది. బట్ ఆ ప్రాబ్లం అసలు కానే కాదు. ఇంకా ఊర్లో ఉంటారు కదా మూఢనమ్మకాలు, వాళ్ళు వీళ్ళు చెప్పడము ఇదంతా కూడా జరిగిపోయింది. బట్ దానివల్ల కాదని చెప్పేసి మాకు తెలుసు, కానీ మేము చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. బట్ అలాగా మొత్తానికి ఉన్నది నాలుక ప్రాబ్లం కాదు luckyకి, బ్రెయిన్ డెవలప్మెంట్ లేదని చెప్పేసి మాకు తెలుసు. ఇంకా అలాగా ఆ పని చేయించిన దాని తర్వాత కూడా ఏది రిజల్ట్ లేదు. ఉన్న మాటలు అన్నీ కొంచెం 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 కొంచెంగా అన్నీ పోయినాయి. ఇంకా నడవడం అంటారా, నడవటం విషయానికి వస్తే lucky తల్లి వదిలేసి నడవలేదు. వాస్తవానికైతే 1 ఇయర్ అయినా నడవలేదు, 1.5 ఇయర్ అయినా నడవలేదు. ఎందుకంటే సపోర్ట్తోని ఈ చైర్లు ఈ సోఫాలు ఇలా కొంచెం పట్టుకొని సపోర్ట్తో నడిచింది. నేను వీడియోలో అయితే కొంచెం మీ అందరితో షేర్ చేశాను కూడా, చూసారో లేదో కొంతమంది. బట్ అలాగా కొంచెం సపోర్ట్తోనే అది ఇది పట్టుకొని గోడ పట్టుకొని నడవడము ఇలా చేస్తుండే. అప్పుడు వాకర్ తీసుకున్నాము, ఇవన్నీ తీసుకున్నాము. బట్ నేనైతే ఒకటే అంటాను, lucky తల్లిని పుట్టుకతో ప్రాబ్లం వచ్చిందా పెద్దయ్యగా వచ్చిందా అని చెప్పేసి ఇంకా ఏది చెప్పలేం. ఎందుకంటే అది autism అంటే అంతే, కడుపులో ఉన్నప్పుడు తెలియదు అంటారు, బయటకు వచ్చినాక కూడా 1 year 1.5 year వరకు తెలియదు అంటారు. ఇంకా అది నార్మల్ కిడ్స్ లాగానే ఉంటారు ఒక ఏజ్ వరకు. సో ఇది మధ్యలో వచ్చిందా పెద్దగా అయినా ఇంకా వచ్చిందా అనేది ఇంకా నాకు కూడా క్లారిటీగా లేదు. నాకు తెలిసి ఈ ప్రాబ్లం అయితే స్టార్టింగ్ నుంచే ఉంది అని నా ఒపీనియను. బట్ మనం ఐడెంటిఫై చేయడం లేట్ అయింది అని నా ఒపీనియన్. అంటే ఐడెంటిఫై అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత ఏం కనుక్కోలేదు, మళ్ళీ అలా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. 10 సంవత్సరాల నుంచి కాదు, 1.5 ఇయర్కే మేము ఐడెంటిఫై చేసినాము. ఇంకా అప్పటి నుంచి lucky తల్లి కోసం నడవడానికి వాకర్ తీసుకోవడం కానీ, అలాగా వాకర్లు మామూలుగా రెడీమేడ్ వాకర్స్ ఉంటాయి కదా, అది తీసుకున్నాము. దాంతో పెద్దగా రిజల్ట్ అనిపించలేదు. మళ్ళీ వుడ్తో ఊర్లలో చేస్తారు కదా కట్టెలతోని, అది కూడా తీసుకున్నాము. 2 రకాలు తీసుకున్నాము. అవి ఇప్పటికీ దాచిపెట్టుకున్నాను నేను lucky తల్లి గుర్తుగా. ప్రతిదీ ఉన్నాయి lucky కోసం తీసుకునే ఉయ్యాల కానీ ప్రతిదీ ఉన్నాయి. అదేంటో ఒక గుర్తుగా అలా పెట్టేసుకున్నాం అన్నీ అలాగనమాట. బట్ అన్నీ చేపిస్తూ అవన్నీ చేస్తున్నాక కూడా నేను lucky తల్లి ఇంత దూరంలో నుంచునబెట్టి కొంచెం నేను డిస్టెన్స్లో ఉండి బుడిబుడి అడుగులు ఎలా వేస్తారు చిన్నపిల్లలు 1 ఇయర్లో వేస్తే lucky తల్లి 3 year 2.5 3 ఇయర్స్కి వేసింది అనమాట. అలా నడిపించడము, కొంచెం ఎక్సర్సైజ్, తర్వాత ఫిజియోథెరపీ కోసం హైదరాబాద్ వెళ్ళడము, ఇవంతా ట్రీట్మెంట్లో భాగమే. 1.5 ఇయర్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము. బట్ ఇప్పుడు కొన్ని రోజులు తనంతట తాను నడిచి పడిపోవడము అవన్నీ జరిగినాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత ఇప్పుడైతే ఫిజియోథెరపీ కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ ఇంకా అప్పటి వరకు అన్నీ. బట్ స్పీచ్ థెరపీలో మాకు పెద్దగా ఏ రిజల్ట్ అనిపించలేదు. lucky తల్లికి స్పీచ్ థెరపీ చేయించినా కానీ అస్సలు 0% అసలు అందులో ఇంప్రూవ్మెంటే లేదు. ఫిజియోథెరపీ అయితే ఎంతో కొంత అయితే lucky తల్లికి యూజ్ అయిందనే చెప్పొచ్చు. ఇంకా అలాగా ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా చాలామందికి ఇంకొక డౌటు అయితే మీ ఫస్ట్ క్వశ్చన్కి నేను క్లారిఫై ఇచ్చానే అనుకుంటున్నాను, ఇంకా పుట్టుకలో వచ్చిందా మధ్యలో వచ్చిందా అనేది. సో మొత్తానికి అది. ఇంకొకటి సెకండ్ క్వశ్చన్ ఏంటంటే చాలా మంది అడిగిన క్వశ్చన్, lucky పాప వాష్రూమ్ వస్తే చెప్తుందా అక్క, ఆకలి అవుతే చెప్తుందా అని చెప్పేసి, మీరు మాట్లాడేది తనకేమన్నా అర్థం అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. బేసిక్గా lucky తల్లికి వాష్రూమ్ వస్తే అసలు చెప్పదు, ఏది చెప్పదు. ఇంతకుముందన్నా కొంచెం బాత్రూమ్ దగ్గరికి వెళ్ళడము, మోషన్ వస్తే బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి నిల్చోవడము అలా చేస్తుండే, కానీ ఇప్పుడు ఏది లేదు. తను ఏది చెప్పదు. మనకు కొన్నిసార్లు మనకు అర్థమవుతుంది, అంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ అలా అయితే మోషన్కి అయితే అర్థం చేసుకోగలుగుతాం, కానీ ఇంకా టాయిలెట్కి వెళ్ళేటప్పుడు అయితే అసలు అర్థం చేసుకోలేము. చెప్పలేదు, ఏది చెప్పలేదు తను. ఇంకా అలాగా సో తను చేసిన తప్పేమో అని చెప్పండి అది. ఇంకా మనం పిల్లలు అలా చేస్తున్నారని కాసేపు చిరాకు పడతాము, ఎట్ the same time వాళ్ళకి తెలియదు కదా, కావాలని చేయట్లేదు కదా అని చెప్పేసి మళ్ళీ మనల్ని మనం కామ్ చేసుకోవడము. ఇంకా అలాగా ప్రతిదీ కూడా మనం చిన్న పిల్లలకు చేసినట్టే చేయాలి. ఏది చెప్పదు, వాష్రూమ్ వచ్చినా చెప్పదు, ఆకలి అవుతుందని కూడా చెప్పదు, వాటర్ కావాలని కూడా చెప్పదు. బట్ ఎట్లా అంటే తింటుంటున్నప్పుడు కొంచెం స్పైసీగా ఉంటే వాటర్ సైడ్ చూస్తుంది, చేత్తో కొంచెం సైగా చేసినప్పుడు అలా చూస్తుంది. కానీ ఇప్పుడు ఇలాంటి టైంలో వాటర్ కావాలని అయితే అస్సలు అడగదు, ఓన్లీ ఫుడ్ తినేటప్పుడు మాత్రమే అడుగుతుంది అలాంటి. బట్ అది ఏంటిది? ఇంకోటి, మీరు చెప్తే తనకు కమ్యూనికేట్ చేస్తే అర్థమవుతుంది అని చెప్పేసి అడుగుతారు కదా. మనం ఏది చెప్పినా అర్థం కాదు. బట్ ఎట్లా అంటే ఇప్పుడు గట్టిగా అరిచామనుకోండి, బెదిరించామనుకోండి, అర్థం చేసుకుంటుంది, మమ్మీ కోపంలో ఉంది. అది స్మైలీ ఫేస్ ఉంటే ఓ నవ్వుతుందంటే మనం తను నవ్వుతుంది, కోపం ఉంటే కోపంగా అంటే భయపడుతుంది. ఆ ఎక్స్ప్రెషన్స్ కొంచెం కొంచెం అయితే ఉంది. ఇంకా అలాగా ఇంకా అంతకు మించింది అయితే ఏది లేదు. సో మొత్తానికైతే ఈ మధ్య అయితే కొంచెం భయపడుతుంది. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత చెప్పాను కదా, నడవటానికి భయపడతా ఉంది. బట్ అలాగా ఏంటి మాట్లాడతాను ఏమన్నా, నువ్వేమన్నా మాట్లాడతావా? కిస్ పెట్టు మరి.
సరేనా? హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? ఏం చూస్తున్నావు అక్కడ? అద్దంలో చూస్తున్నాను, అద్దంలో చూసుకుంటూ అటే చూస్తూ ఉంది. సో ఇది మీ అందరికి అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఇంకా బోల్డ్ అని క్వశ్చన్స్, lucky తల్లికి 14 years కదక్క, ఎలా luckyని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ అనేది వన్ బై వన్ మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది, చాలా మందికి వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి. అంటే చాలా మంది పిల్లలు అక్కమ్మ బాబుకి 1.5 year, 4 year, 2 అలా అలా ఉంది, పాపకి ఇలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. మీరు ఎక్కడ చూపిస్తున్నారు, ఏమైనా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉందా అంటే నాకు తెలిసి అయితే ఇంప్రూవ్మెంట్ అని ఏం లేదు, కానీ ఉన్నవన్నీ కంట్రోల్ చేయడానికి తప్పితే, హైపర్ కానీ ఇలా కొంచెం న్యూరో ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయాలని కానీ తప్పితే ఇంకా అంతకు మించి పెద్దగా ఇంప్రూవ్మెంట్ అయితే ఏది లేదు luckyకి. మేమైతే హైదరాబాద్లోనే చూపిస్తున్నాము. ఇప్పుడే కాదు, lucky తల్లి 1.5 year నుంచి కంటిన్యూగా ఆ డాక్టరే అన్నమాట. మధ్యలో బోల్డంత మంది డాక్టర్స్ వచ్చిపోయారు, బట్ ఒక్కరినే కంటిన్యూ చేసాము. ఇంకా ప్రతి అందరి మెడిసిన్స్ వాడలేం కదా, అంత పైగా అంత మెడిసిన్స్ వాడినా autismకి పెద్దగా రిజల్ట్ ఏమి ఉండదు, ఓన్లీ థెరపీసే ముఖ్యము. సో మెడిసిన్స్తో అంత పెద్దగా అయితే రిజల్ట్ ఉంది, బట్ ఫిట్స్ అలాంటివి కొన్ని. lucky తల్లి కూడా పుట్టుకతోనే ఫిట్స్ లేదు. lucky తల్లికి అయితే రీసెంట్గా 4 years back start అయిన ఫిట్స్ అన్నమాట. ఫిట్స్ వచ్చిన తర్వాత ఫిట్స్ రాకముందు చాలా చేంజెస్ ఉన్నాయి lucky తల్లి, తనకు చాలా చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. బట్ అవన్నీ ఎప్పటికప్పటికి వస్తూ పోతూ ఉన్నాయి, మనం చేసినవి కాదు, వాటంతట అవి వచ్చి పోయినాయి అన్నమాట. lucky తల్లికి అయితే ఇలా కొంచెం అయితే బిహేవియర్ ఇష్యూ సౌండ్ చేస్తూ ఉంది. అదైతే ఇంకా నెక్స్ట్ ఫ్రైడే అయితే డాక్టర్ని చూపించాలి ఇక. సో అలాగా మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసింది అయితే మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఇది మీరు అడిగిన డౌట్స్ అన్ని క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. lucky తల్లికి పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమా, మధ్యలో వచ్చిన ప్రాబ్లమా అనేది మీరు పెట్టిన కామెంట్కి అయితే రిప్లై ఇచ్చాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you very much for watching.